గూగుల్పై జగన్ అండ్ బ్యాచ్కు కడుపుమంట ఎందుకో తెలుసా టీడీపీ సీనియర్ నేత ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు విశాఖకు గూగుల్ రావడాన్ని వైసీపీ తప్ప అందరూ స్వాగతిస్తున్నారు గూగుల్లో ఆరు వేల తొంభై మూడు అని కొడితే జగన్ రెడ్డి జైలు జీవితం మొత్తం బయటకొస్తోంది గూగుల్ టేకౌట్ టెక్నాలజీ ద్వారా వైఎస్ వివేకానందరెడ్డిని హత్య చేసిన వారిని సీబీఐ గుర్తించింది జగన్ రెడ్డి అండ్ బ్యాచ్ గుట్టును రట్టు చేసిందని గూగుల్ పై కోపం పెంచుకున్నట్టున్నారు రాజా ఆప్ కరప్షన్ అని కొట్టిన వారి చరిత్రని గూగుల్ చూపిస్తోంది విశాఖలో గూగుల్ సంస్థ రావటం ఒక్క వైసీపీ తప్ప అందరు స్వాగతిస్తున్నారు కారణం గూగుల్లో సిక్స్ జీరో నైన్ త్రీ అని కొడితే జగన్మోహన్ రెడ్డి జైలు జీవితం బయటొస్తుంది అట్లే గూగుల్ అవుట్ ద్వారా వివేకానందరెడ్డి హత్య కేసులో అసలు హంతకుల్ని సిబిఐ గుర్తించి వాళ్ళని పట్టించింది గూగుల్ సంస్థ కాబట్టి హంతకుల్ని పట్టించారు ఆయన వర్గాన్ని దాని మీద బహుశా పెద్ద కోపం ఉండొచ్చు మూడోది ఏంటంటే రాజా కరప్షన్ అని కొడితే గూగుల్లో తండ్రిని అడ్డం పెట్టుకొని వేల కోట్లు దోపిడీ చేసిన జగన్మోహన్ రెడ్డి అవినీతి చరిత్ర బయట వస్తుంది అందుకని ఆ సంస్థ మీద కోపం నేనేమంటానంటే ఈరోజు ఒక లక్ష ముప్పై మూడు వేల కోట్లు అసలు గూగుల్ కంపెనీ ఇండియాలో ఆంధ్రప్రదేశ్కి రావటం కొత్తగా స్టార్ట్ అయిన ఒక స్టేట్ లో రావటం లోకేష్ బాబు కృషి దాన్ని జీర్ణించుకోలేక నేను ఒక మాట అడుతాను నీ సాక్షి పత్రికలో కానీ సాక్షి ఛానల్లో కానీ రాష్ట్రానికి ఇంత ప్రతిష్టాత్మకమైన ఒక సంస్థ వస్తుంటే ఒక చిన్న ముక్క కూడా రాయల ఒక చిన్న టెలికాస్ట్ లో ఒక్క మాట చెప్పరా ఆ సంస్థ రావటం ఆంధ్రప్రదేశ్కి మంచిదేనని రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి కల్పించే సంస్థ రావటం ఒక నేషనల్ ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ ప్రెస్టీజియస్ కంపెనీ మన రాష్ట్రానికి రావటం మీకు ఇష్టం లేదా మీరా ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి కావటం అంటే దురదృష్టం మళ్ళీ నేనే వస్తాను అని చెప్పుకోవటం అంతకంటే దురదృష్టం